My Saturday routine. శనివారం ఉదయమే ఎలాంటి అలారం టెన్షన్ లేకుండా నిదానంగా లేచి మొదట బెడ్ సర్దుకొని కిటికీ తెరిచి సన్లైట్ని చూస్తే ఆ రోజంతా ఎంత ఫ్రెష్గా ఉంటుందో. తర్వాత బాత్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసేసి చక్కగా స్నానం చేసుకొని మొత్తం అయిపోయాక మ్యూజిక్ వింటూ నిదానంగా రెడీ అయిపోయి అలా కిందికి వెళ్ళి లంచ్ చేసేసి, తిన్న వెంటనే డిషెస్ వాష్ చేసుకొని కిచెన్ ఏరియా కాస్త క్లీన్ చేసేసి తర్వాత కాసేపు టీవీ చూస్తూ రిలాక్స్ అవుతాను. బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ యూకేలో ఉన్న ఫ్రెండ్స్తో ఒక గంట సేపు వీడియో కాల్ మాట్లాడి నవ్వుకొని సరదాగా కబుర్లు చెప్పుకొని అలా ఎంజాయ్ చేస్తాను. అంతా అయ్యాక తీసిన వీడియోస్ని ఎడిట్ చేసి మీతో సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటాను. మీ Saturday ఎలా గడిచిందో కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you.